నమస్తే, welcome to Ankusam News. Anaparthi మండలం అనపర్తి బాయ్స్ హై స్కూల్లో మండల స్థాయి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్రీడలను ప్రోత్సహిస్తూ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి వారి ప్రతిభను నిరూపించుకునే అవకాశాన్ని కల్పించారని, క్రీడల్లో పాల్గొనడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని, ఈ అవకాశాన్ని క్రీడలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ డైరెక్టర్ సత్తి రామకృష్ణారెడ్డి, సర్పంచ్ వారకుమారి, SAAP director Gubbala Alekhya, Lazar Babu, MPTC Kondeti Bhimesh, వ్యవసాయ మండల chairman Padala Srinivasa Reddy, MDO, MEO, PATS క్రీడాకారులు పాల్గొన్నారు.
గతంలో ఎప్పుడూ లేని విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలను ప్రోత్సహించాలి, అదేవిధంగా క్రీడాకారుల యొక్క ప్రతిభను గుర్తించాలనే ఉద్దేశంతో ముందుగా గ్రామ స్థాయిలోను, సచివాలయ స్థాయి, తర్వాత మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి ఈ క్రీడలు కండక్ట్ చేయడమే కాకుండా వాటికి మంచి ప్రైజ్ అమౌంట్ కూడా మరి అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా మరి క్రీడాకారులందరూ కూడా తమ క్రీడల్ని ప్రదర్శించుకునే అవకాశం ఈ సందర్భంగా లభించిందని తెలియజేస్తూ మీరందరూ కూడా మరి ఇందులో పాల్గొంటున్నారు. మరి మన ప్రాంతంలో ఇప్పటికే మరి ఆల్రెడీ మండల స్థాయిలో వచ్చారు, నియోజకవర్గ స్థాయిలో కూడా మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ఉన్నాయి కదండి, మూడు ప్రైజులు ఉన్నాయి కదా. మూడు ప్రైజుల్లోనూ కూడా ఇవి సాధించిన వాళ్ళు తప్పనిసరిగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా మన ప్రతిభను కనపరచాలని అందరినీ కూడా మరి కోరుకుంటూ మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ చెప్తున్నాను.